He's my fantasy, come a little closer, we're meant to be. Yeah, baby, let's take a little higher. I want him close to me, set my heart on fire. Riding on his mean machine, he's a macho man, let it be my dream. The wind in his hair and in his eyes, I wanna make him realize.
Bhadramma
నీ అబ్బా రే, నువ్వు అయిపోయావురా. రే రే, ఆగురా.
భద్రమ్మ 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 భద్రమ్మ
ఒరేయ్ సచ్చినోడా, చంపేస్తా నిన్ను. ఆగురా రే, నీకు దమ్ముంటే ఆగురా. ఒరేయ్ దొంగ నా కొడుకా, రే చెత్త విధవా, ఆగురా.
బాయ్ భద్రమ్మ
ఛ, పిరికి పందా, దొరికుంటే చంపేసేదాన్ని.
భద్రమ్మ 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 భద్రమ్మ.
నాతో పెట్టుకోకు, పైప్ లైన్ పగిలిపోద్ది.
భద్రమ్మ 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 భద్రమ్మ.
శశు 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 శశురా నా శశురా,
జిఎస్ఆర్, జిఎస్ఆర్, ఏమైంది జిఎస్ఆర్? ఏం జిఎస్ఆర్, ఏమైంది?
జిఎస్ఆర్ ఏమైంది?
శశు అమ్మా మీ ఆంటీ అమ్మా, శశురా నా శశురా మీ ఆంటీరా.
జిఎస్ఆర్ ఏమైంది?
బెడ్ కాఫీ తీసుకొస్తాను వంటింట్లోకి వెళ్ళింది. గ్యాస్ సిలిండర్ పేరు సెంచరీ కొట్టేసిందిరా. పెద్ద సౌండ్ వచ్చింది. నువ్వు ఇలా ఏమిటలా అనుమానంగా చూస్తున్నారు?
జిఎస్ఆర్,
నేను చెప్పేది నిజం రా, నేను ఇక్కడే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు కదా. రే రేపు పోలీసులు కానీ మా అత్తమామలు కానీ వస్తే ఆ పేరుకి నాకు ఎలాంటి సంబంధం లేదని సాక్ష్యం మీరే చెప్పాలి, చెప్తారు కదా.
హలో,
రే ఆంటీరా.
శేషు నువ్వు చచ్చిపోలేదా?
అంటే అంత తొందరగా నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారా?
అది కాదే, లోపల నుంచి పెద్ద సౌండ్ వస్తాను.
మరి
అది నేనే చేశాను.
నువ్వా? గుండె ఆగినంత పని అయింది. ఏం పగలగొట్టావా? ఎంత సౌండ్ వచ్చింది?
వాడున్నాడు కదా ఆ దుబ్బ మోహన్ రామ్, 10th class certificate లో నా పేరు వీర వెంకట భద్రమ్మ అని చూసి రోజు నన్ను భద్రమ్మ భద్రమ్మ అని టీజ్ చేస్తున్నాడు.
అంటే నీ అసలు పేరు భద్రమ్మనా?
ఓయ్ నోర్మోయ్, వాడు అలా పిలిచాడని అదే చేద్దాం అనుకున్నాను, కానీ వాడు నా చేతికి దొరకలేదు.
ముఖం పగలగొట్టావా?
అందుకే పేపర్ వెయిట్ తీసుకుని నేను వాడి కంప్యూటర్ పగలగొట్టాను.
వెరీ గుడ్, మంచి పని చేసావే. వాడి చెక్క కుదిర్చావు. అయినా పేపర్ వెయిట్తో కొట్టావంటే నన్ను అడిగితే రుబ్బు రోలు ఇచ్చావండి.
జిఎస్ఆర్ కొంచెం ఆగుతావా?
ఏంట్రాగది? వాడికి ఎన్నిసార్లు చెప్పాను ఆడపిల్ల జోలికి వెళ్తారు. ఇప్పుడు చూడు వాడి చెక్క కుదిరింది. అయినా కంప్యూటర్ని రుబ్బు రోల్తో కాదు రోడ్డు రోల్ కింద పెట్టి పిప్పి పిప్పి చేయాలి. అదా ఆ కంప్యూటర్ పెట్టరా.
అబ్బా జిఎస్ఆర్, ఎందుకు చెప్తున్నా నేను, తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
ఏంటో ఫీల్ అయింది ఏంటి చెప్పు.
ఆ కంప్యూటర్ నీదే.
నాదా? నాదా?
నీదే.
నా కంప్యూటర్ వాడి రూమ్లోకి వెళ్ళాలి.
నేనే ఇచ్చాను,
నీకు ఎన్నిసార్లు చెప్పానే నా కంప్యూటర్ వాడికి ఇవ్వద్దని.
అందుకే ఇచ్చాను.
అరే ఇది చాలా అన్యాయం రా. నాకు పిల్లలు లేరు కదా అని మిమ్మల్ని నా సొంత పిల్లలుగా భావించి నా ఇంట్లో ఉంచుకున్నానే. నేను మీకు లెక్చరర్ అయినా మీరు నాకు స్టూడెంట్స్ అయినా ఫ్రెండ్లీగా మీ చేత జిఎస్ఆర్ అని పిలిపించుకుంటున్నానే. అలాంటిది నా కొంపకే ద్రోహం తలపెడతారా? అసలు ఈ బ్లాస్టింగ్ కి కారణమైన వాడెక్కడా?
హే, ఏంటందరూ ఇలా డల్గా ఉన్నారు? What happen?
Current shock కొట్టి పడిపోయింది పాపం.
Don't worry, ఇప్పుడు నేను దీనికి ఒక చిన్న ట్రీట్మెంట్ ఇస్తాను. ఇది హ్యాపీగా గాల్లోకి ఎగురుతుంది.
ఎలా?
ఇలా మ్యూజిక్ థెరపీ.
అంబులెన్స్ కి ఫోన్ చేసి రమ్మను జిఎస్ఆర్.
పావురం కోసం అంబులెన్స్ రాదేమోనే.
అరే ఛీ, పావురం కోసం కాదే, ఆ రామ్ గాడి కోసం. వాడికి మైండ్ దొబ్బింది, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే సరి.
షో
Thank you uncle.
Hey, I'm not uncle. Call me Ram dear.
Hi Ram, this is Chandrika, UKG C section, Castleton High School.
Thank you. Bye.
Bye.
I'm proud of you రా. నువ్వు చేసే పనులు చూడటానికి సిల్లీగా ఉన్నా అందులో ఏదో స్పెషాలిటీ ఉంది. You are great.
ఏంటి ఈ మాత్రం దానికి అంత పొగడాలా? ఇదేమన్నా బ్రహ్మ విద్య? అవకాశం వస్తే మేము ప్రూవ్ చేసుకుంటాం.
అది కాదమ్మా వీడు.
పదండి పదండి, కాలేజ్ టైం అవుతుంది. ఏ రారా.
సరే పదరా.
ఓయ్ ఓయ్ ఓయ్
అది నా సీటు రాసుండక్కర్లా, లీడర్స్ ఇప్పుడు ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటారు.
అని దీని మీద రాసుందా? అందుకేగా కూర్చున్నాను. వెళ్ళి వెనక సీట్లో ఏడు.
Thanks. వెనక సీట్లో ఎక్కడ వెళ్ళి కూర్చుంటావో అని అలా అన్నాను. ఆయన ముందెవడు కూర్చుంటాడు, డ్రైవర్ పక్కన క్లీనర్ లాగా.
అంటే నేను డ్రైవర్నా?
కాకపోవచ్చు, కానీ పక్క సీటు మాత్రం ఎప్పుడు క్లీనర్దే. నేనెళ్ళి వెనక సీట్లో మహారాజుల కాల్ చాపుకుని రిలాక్స్ అవుతాను.
ఏ ఓయ్, వెనక సీట్లో నేనే మహారాణిలా కూర్చుంటాను. నువ్వే ముందు సీట్లో వెళ్ళి కూర్చో మిస్టర్ క్లీనర్.
ఓయ్ ఏంటి ఏంటి ఏంటి?
ఓయ్ ఏయ్, ఏంట్రా ఏంట్రా?
అరే ఎక్కడొక్కడ కూర్చోండి రా, కాలేజీ టైం అయిపోతుంది, రండి.
ఎస్, మరి నాతో పట్టుకుంటాడా? చూసారుగా, జరగండి.
నువ్వే గెలిచావు, కూర్చో.
ఏమైనా నీది కొంచెం కాంప్రమైజింగ్ మెంటాలిటీ రా.
రాంగ్ స్టేట్మెంట్ చేశారు. నేనా కాంప్రమైజింగా? No ways. నేను ముందు సీట్లో కూర్చోవాలనే దాన్ని రాంగ్ ట్రాక్ పట్టించా. లీడర్స్ ఎప్పుడు ముందుంటారు, ఫాలోవర్స్ ఫాలో అవుతూ వెనకుంటారు. భద్రమ్మ
నన్ను భద్రం అంటావా? నువ్వే పోరా పుస్కి, పోరా మంకీ, ఏ పోరా తాడికియా.
పోవే టెంకి, నువ్వే డాంకీ, పోవే తడికి,
ఏదైనా తిట్లుంటే చెప్పండి.
పోరా ముళ్ళు పంది.
పోరా ముళ్ళ పంది.
పోవే గజ్జి కుక్క నీ అయ్యా.
నీ అబ్బా! ఒరేయ్, సచ్చినోడా, చచ్చావురా నా చేతిలో.
ఏంటో మీ గోల, ఆగండ్రా.
నన్నే తిడతావురా?
యాక్సిడెంట్ అయిపోయిందే,
జిఎస్ఆర్ 108 కాల్ చేయి.
తొందరగా చేయరా.
లోపల ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉందా?
ఉందిరా, వెనకాల ఉంది, తీసుకురా.
ఆగండి ఆగండి, ఏంటి అసలు ఏంటి కంగారు?
అదొకటి మనిషి ప్రాణం పోతుంటే కంగారు అంటావేంటి? వెళ్ళి వాటర్ బాటిల్.
ఆగండి ఆగండి, అంతే కదా. మెహూనా
ఇప్పుడు ఆ వైర్లు ఎందుకు?
వీడు ఆఫ్టర్ ఆల్ ఆ పావురాన్ని కాపాడాడు. నేను చూడు మనిషినే కాపాడతాను.
నువ్వు డాక్టర్వా అమ్మా?
ఎస్, మ్యూజిక్ డాక్టర్ని. చూడండి, నేను 2 నిమిషాలు ఈ బాడీని పైకి లేపుతాను.
గోవిందా గోవిందా.
పర్లేదురా, వాడి బాడీలో స్పందన కనిపిస్తోంది.
వాళ్ళు స్పందన కాదు జిఎస్ఆర్, నాకు జనాల్లో స్పందన కనిపిస్తుంది.
జంప్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, ఇంకాసేపు అక్కడే ఉంటే మనందరికీ తుక్కురి అయిపోయి ఉండేది.
అమ్మా ధర్మం చేయి తల్లే.
అయినా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ప్రతి విషయంలో వాటితో పోటీ పడతావేంటి?
అమ్మా ధర్మం చేయి తల్లే.
నువ్వేమన్నా రామ్దేవ్ బాబా అనుకుంటున్నావా థెరపీలు చేసి మనుషులు బతికించడానికి?
అమ్మా ధర్మం చేయి తల్లే.
రే ఏంట్రా ఇంతొకటి నుంచి చూస్తున్నాను, అడ్డగొడదలో ఓ అరుస్తున్నా.
ఎరా, అది తిరుగుతోంది ఆడనే కదా.
లుక్ అయితే అటే ఉంది, కానీ డెఫినెట్ గా ఏం మాత్రం నువ్వే.
అదేందమ్మా ధర్మం చేయమంటే తిడుతున్నావు?
ఏ పోరా.
ఏయ్ ఇట్రా, ముష్టెప్పుడు వేసే వాళ్ళని అడగాలి, ముష్టి ఎత్తుకునే వాళ్ళు కాదు.
రే
ఏ పోవే, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసుకో.
ధర్మ ప్రభువులు బాబు, నిండు నూరేళ్ళు సల్లంగా ఉండాలా, నీలాంటి వాళ్ళు బాగుండాలి బాబు.
రే ఏంట్రా ఆఫ్టర్ ఆల్ 10 రూపీస్ కోసం అంత పొగుడుతున్నా? నేను పర్సే ఇస్తే తీసుకో, పండగ చేసుకో.
పరుసా మా తల్లి, మా తల్లి, ఎంత దయగల తల్లివమ్మా. మీరెప్పుడు ఇట్ట పోటీ పడతా ఉండాలా, మాలాంటి వాళ్ళు సల్లంగా ఉండాలమ్మా.
అరే రే ఎక్కడికి రా?
క్యాంటీన్కి
క్లాస్కి రావా?
ఇప్పుడు దాకా నువ్వు పీకిన చాలదేంటి, మళ్ళీ ఇంకోటి చేత పీకించుకోవాలా?
కొట్టానంటే మొహం పగిలిపోద్ది. మర్యాద క్లాస్కి పదండి. ఏమిట్రా వెతుక్కుంటున్నావు?
ఫస్ట్ చేస్తారు, కనిపించట్లేదు.
క్యాష్ ఎంత ఉందండి?
క్యాష్ కాదు ఇంపార్టెంట్, అందులో మా అమ్మ ఫోటో ఉంది.
అయ్యో,
వచ్చే డిసెంబర్లోనే మా అమ్మ సెరమనీ. నాన్న ఎన్ఆర్ చేయించమని ఇచ్చాడు, అదొక్క కాపీనే ఉంది. ఏయ్, ఇందాక నువ్వు అడుక్కునే వాడికి వేసిన పర్స్ ఎవరిదే?
నీదే. లేకపోతే నన్ను జిఎస్ఆర్ తో తిట్టిస్తావా?
నీ అయ్యో, చూడు చేస్తారు అది.
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉంటావు, నేను మాట్లాడతా కదా. ఏంటి భద్రా నువ్వు నీ క్లోజ్ చేష్టలు?
జిఎస్ఆర్ నన్నేమైనాను? కోతి అన్నావా?
అంటాను అని తీరుతాను. ఈ మాట నేనన్నది కాదు, ఏనాడో డార్విన్ చెప్పాడు. అందుకనే మనిషి చేసే పనుల్లో కొన్ని కోతి లక్షణాలు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు నాకు పర్మిషన్ ఇస్తే డెమాన్స్ట్రేషన్తో సహా ప్రూవ్ చేస్తాను.
Very good. ఎలా?
Very simple sir. దయచేసి అందరూ మీ మొబైల్స్ ఆన్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మీరు కూడా.
ఏ నువ్వు ఆన్ చేయవే.
చేశాను.
ఇప్పుడు అందరూ బ్లూటూత్ యాక్టివేట్ చేయండి. ఇప్పుడు అందరూ ఎంఎంఎస్ ఓపెన్ చేసి చూడండి.
ఏంటి?
Thank you, thank you.
ఏముంది దాంట్లో?